Breakfast, the first meal of the day and the most important meal of the day. కానీ ఈ మధ్య most of the working women ఈ breakfastని బయట నుంచే రప్పించేసుకుంటున్నారు. And I personally don't feel this is right. అలా అని నేను ఎవరిని జడ్జ్ చేయట్లేదు. ఎందుకంటే యాజ్ అ వర్కింగ్ ఉమెన్ నాకు తెలుసు, ఒక వర్కింగ్ ఉమెన్ బయటికి వెళ్తున్నారు అంటే they have to face so many circumstances to come out. But still ఈ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో లేట్ అయిపోయిందనో లేకపోతే ఒంట్లో బాగాలేదనో అప్పుడప్పుడు రప్పించుకుంటే పర్వాలేదు కానీ, బట్ రోజు బ్రేక్ఫాస్ట్ బయట నుంచి రప్పించుకోవడం అనేది మాత్రం నాకు రైట్ అనిపించదు. ఎందుకంటే మనం జస్ట్ బిఫోర్ నైట్ ఓ 15 మినిట్స్, నెక్స్ట్ మార్నింగ్ ఒక 15 మినిట్స్ ఈ బ్రేక్ఫాస్ట్ కోసం స్పేర్ చేసుకుంటే ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. For instance, these egg dosas did not take more than 15 minutes. Nowadays maximum ఫ్యామిలీలో మోస్ట్లీ 4 to 5 members ఉంటారు. అండ్ ఈచ్ దోసాకి 3 to 4 minutes తీసుకున్న ఈజీగా 15 to 20 మినిట్స్లో 4 to 5 dosas.